Hi dear GATE aspirants, 2026 aspirants, మరి welcome to my channel. This is me Ravikumar sir from Daviri Academy, did MTech from IISc Bengaluru. మరి ఇక మనకి మిగిలింది 7 రోజులు మాత్రమేనమ్మా. గేటులో బెస్ట్ స్కోర్ అయితే తెచ్చుకోండి. మనకి ఫిబ్రవరి 7, 8, 14, 15. ఈరోజు నేను వీడియో చేసేదానికి మరి ఫిబ్రవరి 1, ఇంకా 5-6 రోజులు మాత్రమే టైం ఉంది. ఈ 6 రోజులని కరెక్ట్గా యూజ్ చేసుకోండి. ఎక్కువ కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. హ్యాపీగా ఆల్రెడీ ప్రిపరేషన్ అనేది 5-6 నెలలకు ముందే ఇది ప్రిపరేషన్ ఉంటుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ చెప్పాను, బీటెక్ సెకండ్ ఇయర్ కానీ థర్డ్ ఇయర్ కానీ బాగా కష్టపడి అకాడమిక్ ఇక్కడ మెయిన్ ఏంటంటే అకాడమిక్ బాగా ఎవరికి ఉంటుందో వాళ్ళు గేటు సాధించడం చాలా ఈజీ. నల్లేరు మీద నడక లాంటిది ఇది. అకాడమిక్ బాగా కొంతమంది స్టూడెంట్స్ సార్ నాకు 10 బ్యాక్ లాగ్ ఉండి 12 బ్యాక్ లాగ్ ఉండి, బ్యాక్ లాగ్స్ ఉంటే మీకేం gate వస్తుంది? మరి నేను చెప్పకూడదు కానీ ఆ మాట. ఒక స్టూడెంట్ అయితే నాకు కాల్ చేసి ఎన్ఐటి తిరుచిలో మెకానికల్ చేసే స్టూడెంట్స్ కాల్ చేసి సార్ నాకు 12 బ్యాక్లాగ్ ఎన్ఐటి తిరుచిలో చేస్తున్నాడు, మరి బ్యాక్లాగ్స్ ఉన్న అతనికి మరి మీకు మరి gate స్కోర్ ఎలా సాధ్యము అనేది అది million dollar question. GATE 2026 అనేది కూడా మీకు రివిజన్ చేసుకోమప్పుడు ప్రస్తుతం ఉన్న సీజన్లో పరిస్థితుల్లో gate 20 ప్రస్తుతం అందుబాటులో విలువైన సమయాన్ని రివిజన్, ఇప్పుడు రివిజన్ మాత్రమే చేసుకోవాలి. ప్రతి ఒక్క స్టూడెంటు రివిజన్ ఒకటి చేసుకోవాలి. ఫార్ములాతో సొంతంగా రూపొందించుకున్న నోట్స్ ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు ఏ మెటీరియల్ అయినా ఫాలో అవ్వండి, మీ సొంత ఓన్ నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. మీ సక్సెస్ కారణం ఇదే, రివిజన్లో ఓన్ నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి. సొంతగా ఒక నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకుంటే మీరు వెళ్ళేటప్పుడు ఇమ్మీడియట్గా మీకు అర్థమవుతుంది. వేరే వాళ్ళ నోట్స్ ఉంటుంది, మీరు మెటీరియల్ తీసుకోండి, ఆన్లైన్ కోచింగ్ తీసుకోండి, మరి అది ఓకే. మరి అంతేకాకుండా రివిజన్ చేయాలి. దీనివల్ల తక్కువ సమయంలో ఎక్కువ సార్లు రివిజన్కి వీలవుతుంది. అంతేకాకుండా ప్రతిరోజు సిలబస్లో అన్ని యూనిట్లు చదివి నిర్దిష్టంగా కేటాయించుకోవాలి, అది ఓకే. మరి వేగము ఖచ్చితత్వం అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనము టైం మేనేజ్మెంట్ మస్తుగా చేసుకోవాలి. మంచి స్టూడెంట్స్ ప్రాక్టీస్ చేయాలి. టైం మేనేజ్మెంట్ రావాలంటే ఏం చేయాలి? ప్రాక్టీస్ చేయాలి. మనకి స్టూడెంట్స్కి ప్రతి ఒక్కరికి కూడా ఏదైనా ప్రాక్టికల్గా చేసినప్పుడే ఆ వేగము ఖచ్చితత్వం వస్తుందమ్మా. అంతేగాని సపోజ్ ఒకళ్ళు బైకు కారు కొత్తగా నేర్చుకోవాలనుకున్నారు అంటే ప్రాక్టీస్ చేస్తేనే వాళ్ళకి వస్తుంది. మీరు ఏదైనా ఆటోమొబైల్స్, టూ వీలర్, ఏదైనా ఎనీ పని, అదే కాదు ఏ పని అయినా మీకు బాగా దాన్ని ప్రాక్టీస్ చేసినప్పుడే మీరు రెండోసారి పదోసారి 9 టైమ్స్ ఫెయిల్ అవుతారు, 10 టైమ్స్ పాస్ అవుతారు. అందుకనే మీరు ఎక్కువగా తప్పులు దొరకకుండా ప్రాక్టీస్ చేయాలి. ప్రీవియస్ PYQs మీద ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి. మరి గుర్తుకు భిన్నమైన ప్రశ్నలు కూడా సాధన ప్రాక్టీస్తోనే వేగము ఖచ్చితత్వం వస్తుంది. ఎప్పుడు ప్రాక్టీస్ ప్రాక్టీస్ స్టూడెంట్స్ అందరూ. మరి ఫార్ములాలు కాన్సెప్ట్లు, మరి అదేవిధంగా చూసినప్పుడు సపోజ్ ఈసీఈ స్టూడెంట్స్ ఉన్నారు. ఈసీఈ స్టూడెంట్స్ కంట్రోల్ సిస్టంలో ఏం క్వశ్చన్లు ఉంటాయి? లీనియర్ ఇంటిగ్రేటెడ్ సర్క్యూట్స్, ఆప్యాంప్స్, మరి మరి ఎఫ్ఎం, ఏఎం కమ్యూనికేషన్లో కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి. డిస్క్రీట్ మరి డిజిటల్ సిగ్నల్ ప్రాసెసింగ్లో, డిజిటల్ లాజిక్లో మంచి మంచి క్వశ్చన్స్ ఉంటాయి. అదేవిధంగా కంప్యూటర్ సైన్స్ స్టూడెంట్స్ కూడా మంచి ప్రోగ్రామింగ్లో, ప్రోగ్రామింగ్ తర్వాత డిస్క్రీట్ మ్యాథమెటిక్స్లో క్వశ్చన్స్ ఉంటాయి. తర్వాత సి క్వశ్చన్స్ ఉంటాయి, C programming, operating system, compiler design, అలా మంచి మంచి క్వశ్చన్స్ ఉన్నాయి. ఫార్ములాలు, దానికి సంబంధించిన ఫార్ములాలు. gate అభ్యర్థులు ప్రస్తుత సమయంలో ఆయా సబ్జెక్టులు, టాపిక్లకు సంబంధించిన ముఖ్యమైన ఫార్ములాలు, కాన్సెప్ట్లు గుర్తు చేసుకోవాలి. అదేవిధంగా ముఖ్యంగా మెకానికల్, సిఎస్సి, ఈసీ అభ్యర్థులకు ఎంతో కీలకమైన సాధనం. ఇతర సబ్జెక్టుల విషయంలో విధానంలో పరీక్షల్లో మెరుగైన ప్రతిభ కనబడుతుంది. మీరు ఎక్కువ ప్రాక్టీస్ మరి సబ్జెక్టులో suppose ECE, triple E, instrumentation students కొంతమంది ఉంటారు. వాళ్ళకి కంట్రోల్ సిస్టంలో మంచి మంచి ఈ యొక్క ఫార్ములాస్ ఉంటాయి అన్నమాట. డ్యాంప్డ్ కానీ, suppose zeta is equal to 1 critically damped, zeta is equal to 11 greater over damped, under damped, zeta is equal 11 less than 11 under damped. కొన్ని కొన్ని ఫార్ములాస్ గుర్తుపెట్టుకోవాలి. Suppose for example F is equal to 1/2 pi RC, R is equal resistance, capacity, ఇలా చిన్న చిన్న ఫార్ములాస్ ఉంటాయి, గుర్తుపెట్టుకోవాలి. గెయిన్ ఉంటుంది, ఆపరేషన్ యాంప్లిఫైయర్ గెయిన్ కొనుక్కోవాలి, instrumentation amplifier, A to D converter, D to D converters, ఇలా మంచి మంచి కాన్సెప్ట్స్ తెలుసుకోవాలి. తర్వాత మాక్ టెస్ట్లు ఎక్కువగా రాయాలమ్మా. ఎక్కువగా మీరు gate లో సక్సెస్ కావాలి. ఈ 7 రోజుల్లో మీరు కొద్దిగా చూసుకోండి. ఒకసారి ఏమైనా నేను చెప్పేది ఏమైనా మిస్ అయితే ఒకసారి చూసుకోమని, అంతేగాని ఇప్పుడేదో ప్రిపేర్ అయిపోతే మీకు ఎవరికి కూడా gate వచ్చే సమస్య లేదు. ఒకసారి రేపొద్దున 7వ తారీఖున, ఫిబ్రవరి 7వ తారీఖున gate ఎగ్జామినేషన్కి వెళుతున్నారు కాబట్టి ఆ gate ఎగ్జామినేషన్కి వెళ్ళేటప్పుడు ఒకసారి రిమైండ్ చేస్తున్నా. This is just remind call మాత్రం. ఇది మళ్ళీ నేను ఇప్పుడే ఈ 7 రోజుల్లో ప్రిపేర్ అవ్వంటే అది కాని పని. 2027 gate మాత్రం చూసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. మీరు gate అధికారిక వెబ్సైట్లో మాక్ టెస్ట్లు కూడా ఇచ్చారు, అక్కడ కూడా రాసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఏమైనా మరి ఎక్కడైనా కోచింగ్ సెంటర్లో అది మీరు మాక్ టెస్టులు రాసి 3 గంటలకి ఎంత టైం రాస్తున్నారు. మాక్ టెస్ట్ రాయటం వల్ల ఉపయోగం ఏంటంటే మనం 3 గంటలకి 100 మార్కుల పేపర్ అటెంప్ట్ చేస్తున్నామా లేదా, అసలు ఎన్ని మార్కులు వస్తున్నాయి అనేది కూడా ఒక కొలమానంగా మీకు వస్తుంది. పరీక్ష రోజున అభ్యర్థులు ప్రెజర్ లేకుండా చూసుకోండి. మెయిన్ ఏంటంటే స్టూడెంట్కి ప్రెజర్ లేకుండా, ప్రెజర్ ఉంటే ఏమైందంటే మీ బ్రెయిన్లో ఉండదు మొత్తం ఎరైజ్ అయిపోద్దాం, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ప్రెజర్ ఉంటే ఏమైంది, మన పైపులో వాటర్ వెళ్తుంది, ప్రెజర్ ఉంటే పైప్ పగిలిపోయిద్ది. అందుకని ప్రతి ఒక్కరు ప్రెజర్ లేకుండా అసలు మనం చేయాలనుకున్న పని వేరే డైవర్షన్ అయిపోద్ది, హెల్త్ ప్రాబ్లమ్స్ రావటం, అనేకమైన ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా ఉండాలి. ఆన్లైన్ విధానం మరి 30-20 నిమిషాలు ముందుగానే లాగిన్ అవ్వచ్చు. మీరు ఆన్లైన్ ఈ ఎగ్జామ్కి మరి 20 నిమిషాలు ముందుగానే లాగిన్ అయ్యే సదుపాయము ఉంది ఈసారి. మరి జేఈకి అలాంటి లేదు కాబట్టి అభ్యర్థులు ఇది సద్వినియోగం చేయాలి. ఫలితంగా పరీక్షకు సంబంధించి ముఖ్యమైన నిబంధనలు పూర్తిగా చదివే సమయము ఇస్తుంది. సమాధానాలు గుర్తించేందుకు సిద్ధమయ్యే ముందుగా ఆన్లైన్ వ్యూఫుల్ క్వశ్చన్స్ ట్యాబ్పై అక్కడ వ్యూఫుల్ ముందుగా అసలు ఏమేమి క్వశ్చన్స్ ఉన్నాయని వీఫుల్ అని ఒక ట్యాబ్ ఉంటుందంట. ఆ ట్యాబ్ని క్లిక్ చేయండి అమ్మ. దీనివల్ల మొత్తం అన్ని ప్రశ్నలు చదివేందుకు వీలుంది. ఇలా చేయడం వల్ల ఏ ప్రశ్న లేదా సెక్షన్ ముందు ప్రారంభించాలనే విషయంపై స్పష్టత లభిస్తుంది. ముందుగా సులువైన లేదా తమకు బాగా అవగాహన ఉన్న సెక్షన్ ఎంచుకుని వాటిని త్వరగా పూర్తి చేసుకోవాలి. తర్వాత క్లిష్టమైన ప్రశ్నలను అటెంప్ట్ చేయాలి. మరి స్టూడెంట్స్, అదేవిధంగా మరి ఫిబ్రవరి 7వ తారీఖున మనం లైవ్లోకి రావటం అయితే జరుగుతుంది. ఫిబ్రవరి 7, ఫిబ్రవరి 8వ తారీఖున లైవ్లోకి వస్తాను. మరి లైవ్ సెషను నేను ఆఫ్టర్నూన్, మీకు ఎగ్జామినేషన్ మార్నింగ్ అయిపోయింది కదా, 8, 9 ఆ ప్రాంతంలో, 7వ తారీఖు 8, 9, మరి ఫిబ్రవరి 8, 9, 10 ఆఫ్టర్నూన్ నైట్ లైవ్లోకి రావటం అయితే జరుగుతుంది. స్టూడెంట్స్ ఏ విధంగా రాశారు, ఏ బ్రాంచ్ ఎలా ఉందనేది కూడా మనం విశ్లేషణ చేద్దాం. మరి విశ్లేషణ చేద్దాం ఎన్నో మరి gate స్కోర్తో మీరు అందరు తెలుసు, ఇది ఒక పారాసెటమాల్ ట్యాబ్లెట్ లాంటిది. మన పారాసెటమాల్ ట్యాబ్లెట్ బాడీ పెయిన్స్కి వాడతాం, ఫీవర్కి వాడతాం, కోల్డ్కి వాడతాం, అనేకమైన మరి మీకు జ్వరం వచ్చినా వాడతాం, తలనొప్పి వచ్చినా వాడతాం. ఒక పారాసెటమాల్ ఇట్లా ట్యాబ్లెట్కి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో gateకి అన్ని ఉపయోగాలు ఉన్నాయి. IITలు, ఎన్ఐటీలు, iisc Bengaluru, మంచి మంచి మీకు మంచి మంచి 12,400కు మరి స్టైఫండ్ వస్తుంది. మరి అదేవిధంగా పిహెచ్డి ప్రోగ్రాముల్లో ప్రవేశము, రాష్ట్రాల స్థాయిలో పీజీ సెట్ కౌన్సిలింగ్, gate ర్యాంకులకు తొలి ప్రాధాన్యం ఉంటుంది. మరి gate ర్యాంక్ ఆధారంగా మీకు 12,400 స్టైఫండ్ వస్తుంది. ఎన్ని ఉపయోగాలు! ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ పిహెచ్డి కూడా చేయొచ్చు. iisc Bengaluru హ్యాపీగా పిహెచ్డి చేస్తే ఒక 30,000 స్టైఫండ్ వస్తుంది. మరి పిఎస్సి ఉద్యోగాలు వస్తాయి. పిఎస్సిలో మంచి మంచి పోస్టులు వస్తాయి. మంచి మంచి NTPC, nuclear power corporation, ECI, మరి గెయిల్, గ్యాస్ అథారిటీ ఆఫ్ ఇండియా, మరి ఇండియన్ ఐఓసిఎల్, హెచ్పిసిఎల్ అలాంటి మంచి మంచి టాప్ కంపెనీస్ ఉన్నాయమ్మా. మీరు ఎవరైతే జారొచ్చు. తర్వాత టెలికామ్ గవర్నమెంట్, సో మరి సెక్రటరీలో డిఆర్డిఓ కూడా ఇస్తారు. మరి తొందరగా మరి ఫిబ్రవరి 8, 7, 8 తారీఖులో పరీక్ష, gate పరీక్ష అడ్మిట్ కార్డ్ అయితే డౌన్లోడ్ చేసుకుని మళ్ళీ ఫ్రెష్గా డౌన్లోడ్ చేసుకుని నేను ఒక వీడియో చేశాను. మరి ఒక తొందరగా మనకి మార్చి 19వ తారీఖున రిజల్ట్స్ అయితే వస్తాయి. నేను లైవ్కి వస్తానమ్మా. మరి ఫిబ్రవరి 7వ తారీఖుని కానీ 8వ తారీఖున ఆఫ్టర్నూన్ లైవ్ సెషన్లు అయితే కండక్ట్ చేస్తున్నాను. ఎట్లా రాస్తున్నారు gate ఒకసారి స్టూడెంట్స్కి ఏమైతే ఉన్నాయో డౌట్స్ కూడా మనం క్లారిఫై చేసుకుందాము. మరి ఆల్ the best student ప్రతి ఒక్కళ్ళు. మరి చూసుకోండి, మనము గైడెన్స్ కూడా ఇస్తాం. మరి మీకు gate స్కోర్ వచ్చిన తర్వాత నేను చెప్పాను కదా, ఎస్సీ స్టూడెంట్స్కి 20 మార్కులు, 30 మార్కులు. మరి all the best student. Thank you, bye.